అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా dwacra runamafi కింద వారి యొక్క ఖాతాల్లోకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ముందుగా ఈ డబ్బులు ఈ జిల్లాల వారికి అయితే జమ కాబోతున్నాయి. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మనకు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, అలాగే మహిళలు బ్యాంక్ ఖాతాలకు వెంటనే ఇది లింక్ చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి వెంటనే డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఆ సమాచారాన్ని అంతా కూడా ఇప్పుడే తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో, గతంలో లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు చెల్లించుకున్నారో అటువంటి వారందరికీ కూడా dwacra runamafi చేస్తామని సీఎం గారు అయితే చెప్పారు. ఇక అదే తరహాలో మనకు dwacra runamafi కింద ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే జమ చేశారు. ఇక ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మరొకసారి మహిళల ఖాతాల్లోకి ఈ dwacra runamafi కింద చివరి విడత డబ్బులను అయితే జమ చేయబోతున్నారు. ఇక దానికి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ముందుగా నోటిఫికేషన్ చూసి తర్వాత మిగిలిన విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ చూస్తే వైఎస్ఆర్ ఆసరా పథకం కింద నిధుల విడుదల తేదీ ఖరారైంది. ఈ నెల ఇరవై మూడున అనంతపురం జిల్లా ఉరవకొండలో CM JAGAN కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి డ్వాక్రా మహిళల పేరిట బ్యాంకుల్లో మనకు ఇరవై ఐదున్నర కోట్ల అప్పు ఉంది. ఇప్పటి వరకు నాలుగు విడతల్లో పంతొమ్మిది కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వం అయితే చెల్లించింది. ఇక మిగిలినటువంటి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లను డెబ్బై ఎనిమిది లక్షల మంది ఖాతాల్లో జమ చేయనుంది. ఈ నెలాఖరు వరకు కూడా ఆసరా ఉత్సవాలను ప్రభుత్వం నిర్వహించనుందని కూడా ఇక్కడ నోటిఫికేషన్ అయితే ఇచ్చారనమాట. ఇక మొత్తానికి ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ముఖ్యంగా అనంతపురం జిల్లాలోని ఉరవకొండలో అయితే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. కాబట్టి అనంతపురం జిల్లా వారికి ముందుగా ఈ dwacra runamafi నిధులు అయితే జమ అవుతాయి. తర్వాత మిగిలిన జిల్లాల వారికి అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఇందులో భాగంగా చూసుకుంటే మహిళలందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఇప్పటికే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోమని చెప్పడం జరిగింది. ఇక ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవడానికి మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు వెంటనే బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో కూడా తెలుసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా డ్వాక్రా డబ్బులు అయితే జమ అవుతాయి.